మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. 27వ తారీఖు మనకు షష్ఠి తిథి. మరి ఏ షష్ఠి తిథి అయినా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క స్కందోత్పత్తి సంబంధించినటువంటి ఆ యొక్క కథను విన్నటువంటి వారికి విశేషమైనటువంటి కుజదోషము, ధన దోషము, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఎందుకు అంటే సాక్షాత్తు ఈశ్వరుడు పార్వతీ అమ్మవారు కైలాసాన ఆనందంతో ఉన్నటువంటి సందర్భంలో మరి ఆ యొక్క ఈశ్వరుని యొక్క తేజస్సును అమ్మవారిలోకి ప్రవేశించడం ద్వారా ఎంతటి అఘాయిత్యం జరుగుతుందో అని చెప్పి దేవతలందరూ కూడా వేడుకోగా, అప్పుడు తన యొక్క తేజస్సును ఆ యొక్క అగ్నిదేవునికి ఇవ్వగా, ఆ అగ్నిదేవుడు తట్టుకోలేక భూదేవిపై మోపగా, ఆ భూదేవి తట్టుకోక గంగామాతకు ఇవ్వగా, మరి ఆ గంగామాత కూడా తట్టుకోక కైలాస పర్వతాలకై వెళుతూ ఇలా విశేషంగా కూడా అక్కడ వెళ్ళిన తర్వాత ఆ యొక్క తటాకంలో వేయడము, అక్కడ శరవణ అనేటువంటి ఒక ప్రదేశంలో తటాకంలో వేసినటువంటి క్రమంలో ఆ యొక్క తేజస్సుకు మరి చక్కగా 6 ముఖాలు 12 చేతులతో ఉద్భవించినటువంటి వాడే కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మరి ఇంతటి కథ స్కందోత్పత్తిలో ఉంటుంది. ఇది ఎవరైతే షష్ఠి తిథి నాడు పారాయణం చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అది 27వ తారీఖు. All the best.